దీన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటారా, పకోడీ అంటారా? నేనైతే సిక్స్టీ ఫైవ్ అంటాను, కానీ టేస్ట్ మాత్రం బండి మీద స్టైల్లోనే ఉంటుంది. కలర్, టేస్ట్ వాళ్ళకన్నా మనం బాగా చేసుకుంటాం, అలానే హెల్తీగా చేసుకుంటాం. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. Welcome back to my channel వంటింట్లో అమృతం. నేను మిస్ నందన. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే ఇలా బోన్తోనే తీసుకున్నాను. బోన్తో తీసుకుంటే సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే సరిపడంత కారం, సరిపడంత ఉప్పు, కొంచెం గరం మసాలా, అలానే కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలానే రెండు టేబుల్ స్పూన్ల మైదా. మీకు కార్న్ఫ్లోర్ మైదా ఇష్టం లేదనుకున్న వాళ్ళు మీరు కొంచెం బియ్యపిండి అలానే శనగపిండి యాడ్ చేసుకోండి. బియ్యపిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇది మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనకు ఎప్పుడైతే ఈ సిక్స్టీ ఫైవ్ చేసుకుంటామో అప్పుడే దీన్ని డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటే బాగా ఉంటుంది. ఇలా కలిపేసి మీరు మ్యా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టండి. మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడయ్యాక ఈ సిక్స్టీ ఫైవ్ పీసెస్ అయితే అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా రెండు సైడ్లు కాల్చుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు, మనకు లోపల ముక్క అనేది అస్సలు ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా రెండు సైడ్లు ఫ్రై చేసుకోండి. చూసారా, నేను ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల కొంచెం కలర్ అయితే బాగా వచ్చింది. మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను మంచి కలర్ కోసం. చూసారా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేసింది కదా. ఇది ఫ్రై అవ్వడానికి నాకు ఒక ఐదు నిమిషాలు పట్టింది. మళ్ళీ ఈ చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయదు కాబట్టి నేను ఇక్కడ కొంచెం ఆయిల్లోనే ఈ చికెన్ అయితే ఫ్రై చేసుకున్నాను. చూసారా, మంచిగా క్రిస్పీగా మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా బండి మీద స్టైల్ లాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు, అలానే అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని కొంచెం ఆనియన్స్ అలానే కొంచెం నిమ్మకాయతో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.